పాకిస్తాన్ కంటే భారతదేశం దగ్గరే వార్ హెడ్లు ఎక్కువ ఉన్నాయని Stockholm International Peace Research Institute అయితే ఈ న్యూ ఇయర్ బుక్లోనైతే తెలిపింది. అంతేకాకుండా భారతదేశం ప్రతి సంవత్సరం 10 వార్ హెడ్లు చొప్పున పెంచుకుంటూ పోతుందంటూ వివరించింది. అలాగే పాకిస్తాన్ దగ్గర 170 ఉంటే ఇప్పటికీ కూడా 170 ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర పెంచుకునే రీసోర్స్ లేదు. కానీ చైనా దగ్గర గతేడాది 500 వార్ హెడ్లుంటే ఇప్పుడేమో 600 వార్ హెడ్లు ఉన్నాయి. చైనా విపరీతంగా పెంచుకుంటుంది. సంవత్సరానికి దాదాపు 50 నుంచి 100 చొప్పున పెంచుకుంటూ పోతుందంటూ ఈ నివేదిక అయితే చెప్పడం జరిగింది. ఇంకా ఈ సిప్రి చెప్పిన నివేదిక ప్రకారం భారతదేశం దగ్గర క్యానిస్టరైజ్డ్ క్షిపణులు ఉన్నాయి. దీని ద్వారా సురక్షితంగా వార్ హెడ్లను అయితే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. అంతేకాకుండా ఒకే క్షిపణి అనేక వార్ హెడ్లు తీసుకెళ్లగలిగే కెపాసిటీ భారత్కు ఉందంటూ ఈ నివేదిక అయితే చెప్పడం జరిగింది.